అఫీషియల్ ఏంది చెప్పమన్నా చెప్పినా.
చెప్పు, నువ్వే అన్నావు నిన్న. యాక్చువల్లీ ఇప్పుడు మేము మా మరిదికి ఫోన్ చేస్తున్నాం, శివకి. నిన్న నార్మల్గా మాట్లాడింది ఇందు. అయితే వాడు అడిగిండు ఎవరు అమ్మాయి అంటే, తెలియదరా నాకు కూడా నీ బిగ్ ఫ్యాన్ అంటే వచ్చి మాట్లాడిందని చెప్పిన. సో నిన్న నేను ఎట్లయితే మాట్లాడిపించినానో ఈరోజు కూడా అట్లనే మాట్లాడు. మీకు ఓకేనా సాయి గారు?
అన్నను పక్కన పెట్టుకొని తమ్ముని లైన్ వేపిస్తుంది.
అవును, అందులో ఏముంది? లైన్ వేపియట్లేదు, జస్ట్ ప్రాంక్ కాల్. వీలైతే సెట్ చేద్దాం, అందులో ఏముంది?
కొంచెం మౌనము కొంచెం గానము ఎందుకే ఇంత జాలి?
నాకు అయ్యా నీకేమవుతుంది, నువ్వు ఎందుకు మధ్యలోకి వస్తున్నావు?
చల్ వద్దు.
సరే కానీ ప్లీజ్, నా ఫోన్లో కెమెరా నడుస్తుంది, మీ తమ్ముడికి ఫోన్ చేయాలి. నెంబర్ ఉందా? ఉందా?
లేదు.
వస్తే మస్తు ఆడుకుందాం ఇద్దరం. నేను మాట్లాడినట్టే మాట్లాడు,
సర్లే చేసుకోరు, ఏమైనా చేసుకోరు.
చేసుకుంటా. మీకు ఎలాగ దిక్కు
ఎట్లా కనెక్ట్ కావాలి తెలుసు దాని గురించి.
ఫోన్ ఇయ్యాను
ఆగు, పాట ఏం పెట్టుకున్నా ఇంకా
నీ సాంగ్
మళ్ళీ రాగెట్టుకుంటుంది
ఎవరి కోసం ఉన్నాడో ఏమో ఈడు కూడా.
నాకు.
ఇంత సినిమా లేదు వాడు, నీ మొహానికి నీకు ఫోన్ కూడా చేయడు.
అడిగా ఒకసారి లిఫ్ట్ చేయొద్దంటే అయిపోతుంది.
హలో,
చెప్పరా.
అరే నేను రా,
ఆ, చెప్పు అన్న.
తిన్నావా?
తిన్నా, పండుకున్నా.
అరే నీకోసం ఒక పిల్ల వచ్చిందిరా నాకు, శివతో మాట్లాడిపి మాట్లాడిపి అంటుంది. ఇగో పట్టు మాట్లాడు.
ఎవరు? Hello hello.
తెలియదు నాకు, వైష్ణవి అంట.
అన్న లేడా?
అన్న లేరు, తెలియదు.
అయిపోయినాడు.
హలో.
ఎవరు?
శివ, నువ్వంటే నాకు ఇష్టం.
ఆహా, మీరు ఎవరు అసలు?
నా పేరు వైష్ణవి.
నా పేరు వైష్ణవి.
ఎక్కడుంటారు మీరు?
వైజాగ్.
చెప్పండి.
అదే మీరంటే నాకు ఇష్టం, సో పెళ్లి చేసుకుందామా?
ఏంలే,
ఆ,
మీరు ఎవరో తెలియదు నాకు అసలు.
మీరు నాకు తెలుసు కదా.
అంటే నా క్యారెక్టర్ ఏంటో తెలియదు, నేను వేసుంటున్నా తెలియదు. అట్ట ఇట్లా లవ్ చెప్తావు, అట్ట ఇట్లా పెళ్ళి అంటావు.
నీ వాల్ పేపర్ పెట్టుకున్నా నేను అడ్డు.
మీ వాల్పేపర్ కూడా పెట్టుకున్నా నేను.
ఆహా,
ఉమ్,
జోక్ మంచిగా ఉంది.
జోక్ కాదు, నిజమే.
మా అన్న వాళ్ళకి చెప్పినావా మరి?
అంటే ఫస్ట్ నీతో మాట్లాడి వాళ్ళకి చెప్దామని. Sanaకు తెలుసు ఆల్రెడీ.
ఉమ్,
ఉమ్, సరే కానీ అత్తమ్మ ఏం చేస్తుంది?
వద్దు. అత్తమ్మ ఎవరు?
మీ మమ్మీ.
లేని కోడలుత్తమురాలు ఊరమ్మ.
కోడలేని అత్త గుణవంతురాలు.
మా అమ్మ అత్తమ్మ కాదు నీకు.
మరి ఏమవుతుంది? పెళ్లి చేసుకుంటే అత్తమ్మే కదా అవుతుంది శివ.
ఏం కాదు.
జ్యోతత్వం ఏం చేస్తుంది అలా
కాదు, చేసుకోమదా
సరే, జ్యోతత్తమ్మ ఏం చేస్తుంది?
జ్యోతత్త మనకు నువ్వు.
ఎందుకనొద్దు శివ.
ఎందుకంటావు?
అంటావా? నా దెంగుతా నేను ఇప్పుడు అనకపోతే అన్నాడు.
హలో.
హలో.
చెప్పు చెప్పు.
చెప్పు బేబీ.
బేబీ అంటావు.
వస్తాడంట యువరాజు అవునా, నువ్వేమైనా చూసా
బేబీ ఎక్కడి నుండి వచ్చిండు? అంత కాదు, ఒకసారి మా అన్న ఉంటే మా అన్నకి చెప్తారు.
చెప్పు, అత్తమ్మ ఏం చేస్తుంది? తిన్నదా?
రేపు మీ అన్న లేడురా, నువ్వు ఒకడివి మాట్లాడతావా? కట్ చేయాలా ఫోన్ చెప్పు.
నీ ఇష్టం, కట్ చేసుకుంటే కట్ చేసుకో.
రేపు మాట్లాడరా పాపం, మా పిల్ల అంత దూరం నుంచి వచ్చింది.
అగో నువ్వు అంటే చెప్పు ఫస్ట్ నువ్వు అన్నకి.
నీకోసమే వచ్చా తెలుసా ఎస్ఆర్ టీంలోకి.
మా బావతో నేను మాట్లాడుతున్నాను, నువ్వు చెప్పు అని.
సరే కానీ మా బావతో నేను మాట్లాడతా కానీ నువ్వు చెప్పు ఫస్ట్.
హలో. బావ ఎక్కడి బావ? సరే మీ బావకి.
అంటే ఒప్పుకున్నట్టేనా నన్ను?
అంటే ఆడు నీకు బావ, నేను కాదు.
మరి
ఉంటే ఎదురు చూపై నేనున్నా నీకే జతగా అవ్వాలని.
అతను నాకు బావ అయితే నువ్వు నాకు హస్బెండే కదా అవుతావు.
కాదు కాదు, నేను కాను.
ఎందుకవు శివ?
అద్దు కానీ చెప్పు.
I love you.
ATM.
ఏ ఎందుకు ఏ హేటీలో ఎంత ప్రేమ ఉంటుందో తెలుసా లవ్ you కంట.
సరే ఉందని.
ఆ? ఆ, సరే, అత్తమ్మ ఏం చేస్తుంది శివ?
మా మమ్మీ బయట ఉంది.
మామయ్యకి మంచిగా ఉందా?
ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నారు.
తిన్నావా నువ్వు?
తిన్నారా మీరు?
తిన్నా. తినిపిస్తావా? నేను తినలే.
తిన్నా అన్నావు కదా, మళ్ళీ తినిపించడం.
తిన్నావా అన్నప్పుడు లేదు నువ్వు పెడతావు వెయిట్ చేస్తున్నా అని అంటుంది.
ఇంకేం శివ,
చెప్పాలా మీరే?
పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం చెప్పు.
పెళ్ళి లేదేం లేదు.
ఆకాశం నేనై అంతటా ఉన్నా.
నువ్వెవరో తెలియదు అసలు.
నీకు బైక్ మీద ఇంకా నువ్వు బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకుని RX 100 మీద నిలబడితే మస్తు ఉంటుంది.
హలో.
ఫోటో బండి వేస్తే ముద్దేస్తుంది.
అదే నువ్వు RX 100 బండి పైన బ్లూ కలర్ షర్ట్తో ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో చూస్తే నేను ఫిదా అయ్యా, ముద్దొస్తో.
ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే దూరపై.
నన్ను ఎందుకు ఆడుకుంటున్నారు పండుకున్నాను?
ఆడుకోట్లు.
కాదు, ఇప్పుడు నువ్వు డిగ్రీ చదువుకోవడానికి హైదరాబాద్ వస్తున్నావు కదా, నేను ఫ్లాట్ తీసుకుంటే నా ఫ్లాట్లోనే ఉండు నువ్వు అని.
అవును, డిగ్రీ చదవడానికి హైదరాబాద్ వస్తున్నావు అంట కదా.
హైదరాబాద్ క్యాన్సిల్ చేసుకుంటే ఇప్పుడు.
ఏం చేసుకోవద్దు, నేను ఫ్లాట్ తీసుకుంటా, ఇద్దరం కలిసే ఉందాం.
హే, కోడంటే కోడి కాదు కుర్కురే పెదాల కోడి, కోడంటే కోడి కాదు.
ఎందుకు?
నువ్వు భయపడకు, మీ అన్నయ్యతో నేను మాట్లాడతాలే.
సరే.
సరే, అత్తమ్మతో కూడా మాట్లాడతా, మామయ్యతో కూడా
కూడా మామయ్య
సరే మాట్లాడు.
మాట్లాడతా, సరేనా?
సరే.
నువ్వు ఫరక్ పడకు.
ఫరక్ కాదు అది, ఫికర్ పడకు.
ఫికర్ ఫికర్
సరే మాట్లాడతావా
ఎవరితో?
మా అమ్మతో?
సరే మాట్లాడతా,
ఏమని మాట్లాడతావు?
మాట్లాడతా ఇవ్వు.
ఏమంటావు?
నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్తా.
కాదు, నేను 2 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా అని చెప్తా అని చెప్పు.
నిన్ను 2 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా అని చెప్తా, ఇప్పుడేమో వదిలేస్తున్నా అని కూడా చెప్తా.
సరే చెప్పు.
సరే. ఏ మాట్లాడాలి,
ఇయ్యాలా?
మన అమ్మ
ఆడు కూడా నవ్వాడు తెలుసా? చూద్దాం.
ఇవ్వు.
ఒక 2 minutes ఆగు, మా మమ్మీ బయట ఉంది, వచ్చినాక తీస్తా.
సరే, అప్పటి వరకు నువ్వు మాట్లాడైతే.
సరే చెప్పు.
ఏ మరి ఇంకేంటి?
అరే నువ్వేంద్ర అట్లా మాట్లాడుతున్నావు, ఆమె తెలియదు తెలియదు అన్నావు కదా.
నువ్వు తెలియన్నా నేనేమన్నా మాట్లాడుతున్నా చెప్పు.
మరి సరే చెప్పు అంటున్నావు, ఒప్పి అంటున్నావు. మరి నాకు సంబంధం లేదు, మీ అన్నగాడికి తెలిసింది అనుకో, ముందే చెప్తున్నా.
ఏ మీరేం భయపడకండి, నేను మాట్లాడతా మీ అన్నతో.
ఏమో నువ్వే తీసుకొచ్చినావు. సరే చెప్పు మా అన్నకి ఒకసారి.
మీ అన్న లేడు, నువ్వు
మా వదినకి.
నేనే మాట్లాడుతున్నా చెప్పు.
ఏంది వదిన నువ్వు నేను పండుకున్నాను ఏమేమో అంటున్నా పిల్ల.
ఆ పిల్ల అడక రాని పిల్ల,
మా పిల్లకి తెలిసిందనుకో
నీకు పిల్ల కూడా వద్దారా?
మరి
అయ్యా పిల్ల ఉందంట.
శివ ఏం మాట్లాడుతున్నావు శివ? 2 సంవత్సరాల నుంచి నేను లవ్ చేస్తున్నా,
అట్లా
అయ్యో
మధ్యలో ఆ పిల్ల ఎక్కడి నుంచి వచ్చింది?
అన్నావనుకో ఆమెకు తెలిసిందనుకో చెప్పు తీసుకొని కొట్టుడు ఒకటే తక్క.
అరే నీకు లవర్ ఉందని నాకు ఎందుకు రా చెప్పలేవు?
అయితే అందరికి చెప్పాలా? నీకు చెప్తా నేను తర్వాత.
అరే ఈ పిల్ల పరిస్థితి ఏంది మరి?
ఆ పిల్ల నాకు తెలియదు, నా క్యారెక్టర్ వేసింటే తెలియదు, నేను ఎవరో తెలియదు, I love you అంటది.
కాయే మీరిద్దరు 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటారంట కదరా? మీ ఇద్దరు 2 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటారంట.
ఏ నాకు వైష్ణవ అనే పిల్లని తెలియదు, నేను ఇప్పుడే కొత్తగా వింటున్నా పేరు.
కాదు ఇగో ఫోన్ వదిలేసేయ్, నేను ఎల్లుండి వచ్చేటప్పుడు.
నీ అమ్మ పులిహోర కలపరాదా?
హలో,
సరే వీళ్ళు ఫ్రైడే వస్తున్నారు కదా శివ,
ఎందుకత్తు ఏడికత్తు?
నేను కూడా వస్తాను. మీ మమ్మీ మీ డాడీతో అప్పుడే మాట్లాడి నెలలో పెళ్లి చేసుకుంటాను నేను, ఇది మాత్రం ఫిక్స్, అర్థం చేసుకో.
తైతక్కలాడగిక్కొస్తాదే.
హలో.
ఏంటి?
అసలు నేను ఎవరో తెలియదు, నువ్వు ఎట్లా మాట్లాడు?
నాకు తెలుసు, నువ్వు నేను 2 ఇయర్స్ నుంచి చూస్తున్నా నిన్ను.
మరి 2 ఇయర్స్ నుంచి లేదు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
సరేగా, నువ్వు చాలా బాగుంటావు శివ.
అది నాకు తెలుసు.
నచ్చావు నాకు.
అయ్యో, ఎందుకు? అంటే రీజన్ ఉంటది కదా.
నచ్చావు కాబట్టి పెళ్లి చేసుకుంటా అంటున్నా శివ.
కాదు, రీజన్ ఉంటది కదా ఎందుకు నచ్చిందో.
ఏమో నచ్చింది.
నీ లిప్స్ బాగుంది.
ఆ?
నీ లిప్స్ బాగుంటాయి శివ.
నువ్వు
I love you too, నిజమే I love you too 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 too.
ఏంటి సిగ్గుపడుతున్నావా?
కాదు, చెప్పు చెప్పు ఇంకా.
ప్రాంక్ మాత్రమే. షర్టు లేకుంటే నువ్వు మస్తు ఉంటావు, నీ బాడీ.
చెప్పు ఇంకా.
చెప్పు.
షర్ట్ లేకుండా నీ బాడీ మస్తు ఉంటుంది తెలుసా?
ఆహా.
ఆ.
రాజహంస నీ చిత్రహింసలో రాదు రాదు రాత్రుళ్ళు నిద్రే.
అర్థం, మా పిల్లకి వెళ్తే నేను కొడుతుంది.
అరే
ఎందుకు శివ, నేనుండగా వేరే అమ్మాయితో ఇంకెందుకు ఉంటావు?
నువ్వు లేవు.
ఒక నెలలో పెళ్లి చేసుకుంటాం మనం.
బావా, నువ్వే బావా.
నువ్వు చేసుకో వేరే వాళ్ళని.
ఒక్క నిమిషం, ఒక నిమిషం. ఇగో, నా పుట్టబోయే పిల్లకి మాత్రం నువ్వే తండ్రి కావాలని.
సరేనా? హలో.
నాకు పుట్టబోయే పిల్లలకి మాత్రం నువ్వే తండ్రి అవ్వాలి, ఇది ఫిక్స్. ఇగో ఫ్రైడే నేను వస్తున్నా, మీ మమ్మీతో మీ డాడీతో మాట్లాడతా, నెలలో పెళ్లి చేసుకుందాం.
ఆహా, మా పిల్లతో మాట్లాడు.
అత్తమ్మకి బావా.
అత్తమ్మ ఫోని అను.
ఒకసారి అత్తమ్మకి ఇవ్వ బావా ఫోన్.
బావేంది బా?
మరి ఏమైతావు శివ?
జస్ట్ శివ అంతే.
అలా శివ అని పిలవను నేను, బావానే పిలుస్తా.
బావ నువ్వు వస్తావా, నేను రావాలని అడుగు.
ఇగో మా అమ్మ చిన్న ఇస్తున్నా, మాట్లాడుకో మా మమ్మీతోటి.
ఏం కాదు, మాట్లాడు మాట్లాడు, ఏమన్నది మాట్లాడు,
ఏమను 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 ఏమను.
ఏమో మాట్లాడమ్మా, బావ అంటుంది, అత్తమ్మ అంటుంది.
ఏమన్నది మాట్లాడు, ఏమన్నది మాట్లాడు. నన్ను తిడతావు.
హలో
ఏ అత్తమ్మ, నేను శివ అవన్నీ 2 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నాను.
హలో హలో, ఎవరు?
అత్తమ్మ, నేను సనా.
Sana.
ఇగో శివ ఎవరో పిల్లని 2 ఇయర్స్ నుంచి లవ్ చేసిండంట, ఇప్పుడు మోసం చేస్తా అంటుండంట. ఆ పిల్ల నా దగ్గరకు వచ్చింది. ఇగో
ఎక్కడన్నట? అమ్మాయి ఏడ కలిసిందట? ఈడేడ కలిసిందట?
హాస్టల్ దగ్గర ఆడ ఆడికి వచ్చేదంట.
ఏ హాస్టల్ అట?
ఏమో ప్రూఫ్ ఉంటే పంప.
అత్తమ్మ.
ఏ హాస్టల్?
హలో అత్తమ్మ,
ఏ అత్తమ్మమ్మ?
జ్యోతి అత్తమ్మ.
జ్యోతి. ఏ జ్యోతి కావాలా నీకు?
మీరే కావాలి.
మేమా?
అవునత్తమ్మ.
నీ కొడుకుకి ఇచ్చి పెళ్ళి ప్లీజ్ అను.
నేనెవరు?
మీ కొడుకునిచ్చి పెళ్లి చేయవా?
నా కొడుకు గాలికోడు అనుకున్నావు ఇట్లా పెళ్లి చేయవా అంటే? నువ్వెవరు, నేనెవరు అసలు?
ఏందత్త మాట్లాడుతున్నావు, నన్ను మోసం చేసింటాను.
హలో, చెప్పు.
ఏంటత్తమ్మ అలా మాట్లాడుతున్నావు? 2 సంవత్సరాల నుంచి I mean love చేసుకుంటున్నాం, నువ్వు అలా మాట్లాడితే ఎలా?
ఎక్కడా? ఎక్కడ లవ్ చేసినావు? నా కొడుకుని ఎప్పుడు చూసినావు?
మెట్పల్లి
ప్రూఫ్స్ ఉన్నాయా ఏమన్నా మాట్లాడినట్టు?
మెట్పల్లి మెట్పల్లి అని చెప్పు.
ఏ మెట్టలేదు నా మనసులో.
ఆ? చెప్పు మాట సమాధానం.
నా మనసులో అత్తమ్మ.
నీ మనసులోనా?
నా కొడుకు ఎట్లుంటుంది నీకు తెలుసా అసలు?
సూపర్గా ఉంటాడు అత్తమ్మ.
ఆ సూపర్ గా ఉంటాడు. ఎట్లుంటాడు ఒకసారి చెప్పాను, రూపం ఎట్లుందో.
బక్కగా ఉంటాడు,
హెయిర్ పై
బక్కగా అంటే మస్తు మంది బక్కగా ఉంటారు.
పైకి ఉంటది, పొడుగ్గా ఉంటాడు, చేతికి బ్రాస్లెట్ ఉంటది.
ఉంటాడు, బ్రాస్లెట్ ఉంటుంది చేతిలో.
అసలు నా కొడుకు బ్రాస్లెట్ పెట్టుకోడు.
ఎందుకు ఉంటది.
ఆహా, ఎవరమ్మా? ఉండదు ఉండదు. ఏం బ్రాస్లెట్? బంగారుదా?
మీ అందమంతా శివాకే వచ్చింది అత్తమ్మ.
కాదు, ఏం బ్రాస్లెట్ పెట్టుకుంటా నా కొడుకు? ఎటువంటి చెప్పు.
సిల్వర్.
Silver bracelet.
Wrong అది.
రైట్ అత్తమ్మ.
కాదు, రాంగ్.
వైట్ కలర్ స్కూటీ కూడా ఉంది.
ఐఫోన్
ఆ స్కూటీ నాది, అంతెందుకు అవుతుంది?
ఐఫోన్ 13 కూడా ఉందని చెప్పు.
ఐఫోన్ 13 కూడా ఉంది. మీ స్కూటీ అయితే ఏంటి, శివ స్కూటీ అయితే ఏంటి, ఎవరిదైనా ఒకటే కదా.
వైట్ స్కూటీలు ఎవరికైనా ఉన్నాయి, ఆందే కాదు కదా. నువ్వు ఎక్కడ బ్రహ్మపడ్డావా? నా కొడుకు కాదు.
అంటే ఇష్టం. మామయ్య కూడా చెప్పు, నీకు కూడా చెప్తున్నాను వార్నింగ్.
నా కొడుకుని చూడలేవు.
ఇదంతా కాదత్తమ్మ, శివ అంటే నాకు ఇష్టం. వెళ్ళి మామయ్యకి కూడా చెప్పండి, పెళ్లి చేసుకుంటాం.
మా బావని చూడాలని ఉంది నాకు.
సరే, చీపురు కట్ట పట్టుకో వస్తా ఒకటి.
భయపడుతుంది. మా బావ ఫోన్ ఇవ్వని మా బావతో మాట్లాడుకుంటాడు.
హలో,
సరే కానీ మా బావకు ఫోన్ ఇవ్వండి, నేను మా బావతో మాట్లాడుకుంటా.
అలా మరదలతో మాట్లాడమ్మా. ఆడు కూడా వాళ్ళ మరదలు లవ్ చేస్తుండు.
ఎవరో మరదలు? నేను నన్ను 2 ఇయర్స్ నుంచి I mean love చేస్తున్నాడు కదా, మధ్యలో అమ్మాయి ఎవరు అసలు నన్ను మోసం చేసినట్టే ఇప్పుడు.
అందరు మోసం చేయడానికి నీకు ఎట్లా కనబడుతుండు నా కొడుకులు? ఆ నక్కరే
case పెడతాడు.
కేసు పెడతా అత్తమ్మ ఇలా అయితే నేను.
చేస్తున్నా మీరంతా. ఆహా, నువ్వే కోడలు చెప్పు నాకు.
సరే కోర్టులో చూసుకుందాం పెట్టి.
ఫస్ట్ సెకండ్ థర్డ్?
శివ కోడలు.
శివ కోడల్ని.
ఆ
శివ కోడల్ని.
శివ కోడలే, శివ శివ కోడలా నువ్వు?
గోడలు కాదు.
అంటే శివకి వైఫ్ అయితే మీకు రెండో కోడల్ని అంటున్నా, ఫస్ట్ కోడలు సనా కదా.
నీకు చెప్పిన సరేనని
అయ్యో, ఇవన్నీ నన్ను ఎందుకు అత్తమ్మా?
చెప్పిన సనన కోడలని
అయ్యా అత్తమ్మా, నన్ను అంటున్నావు ఎందుకు అత్తమ్మా?
కాదు, నువ్వు వీళ్ళకి రాకమ్మా. నీకు చెప్పిన అమ్మా ఇది.
సరే, ఓకే ఓకే, డన్ అయితే ఓకే.
ఇప్పుడు మరి మిమ్మల్ని అత్తమ్మ అంటుంది కదా.
కాను, ఇప్పుడు అత్తమ్మని పిలుస్తారు, వరుస చేసుకుని ఆంటీ అంటారు, అత్తమ్మ అంటారు. ఇప్పుడు నువ్వు ఎవరైనా పక్క వాళ్ళని, ఎదురు వాళ్ళని ఇప్పుడు బస్సు వెళ్తే కూడా ఆంటీ అంటాం,
ఏం మాట్లాడాలి?
అత్తమ్మ, నీకేమో ఇవన్నీ ఎందుకు? నాకు పెళ్లి చేస్తావా లేదా ఒకటి చెప్పాను.
అత్తయ్య అంటాం, ఎన్నో వరుసలు పెట్టుకుంటాం.
సరే అత్తమ్మ, ఇవన్నీ ఎందుకు? నాకు పెళ్లి చేస్తావా చేయవా?
నీకెందుకు ఏం పెళ్లి చేస్తా నా కొడుకు? నీకేం పిచ్చా?
నాకేం పిచ్చి లేదు అత్తమ్మ.
మరేంటిది పేర్రా?
ఒక నిమిషం, నేను మాట్లాడిపిస్తాను.
అవమ్మా.
అత్తమ్మ, ఒకవేళ నీ కొడుకు నాకు ఇచ్చి
అన్నకుంటే అన్నకేమన్
హలో,
పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతా.
నేను చచ్చిపోతా.
ఇదంతా కాదత్తమ్మ, మీ కొడుకుని నాకు ఇచ్చి పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతా.
అన్నకేమని ఒకసారి.
ట్యాంక్ పైన దుంకు, ఇప్పుడే వీడియో కాల్ చేస్తుంది.
మంతర జాదు చేసి అందరి బాధలు దోచేస్తా.
అయ్యా.
అందరు నకలు చేస్తుందా? బ్లాక్ మెయిల్ చేస్తుంటే నెంబర్ వన్ అయిపోయింది హైదరాబాద్ కదా.
అవును చేస్తాను.
అవును చేస్తా.
సరే, ఏడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తాను కొడుకుని తోలుకొని కేసేస్తా మేడం.
సరే అత్త, మా ఆమె కేసు ఇచ్చిన తర్వాత ఇద్దరం పోలీసులు పట్టుకొని ఇంటికి వస్తాం, ఉండండి.
ఏ నీ అమ్మ మా
అంత నిబ్బా నిబ్బా చేస్తుంది మాట్లాడమంటే. ఫోన్ చేయి.
మన సాయి చేస్తాడు, పోలీసాడు చేస్తాడు.
My brother red hot on fire, face blowing a kiss, red hot, silhouette of.
నువ్వు మాట్లాడకు, lift చేయి, Lift చేయి. హలో,
అరే
నేను సనా.
చెప్పు అని.
చెప్పు, అన్న లేడు, ముందు ఫోన్ పెట్టు, పోలీసు వాళ్ళని తీసుకొని ఇంటికి వస్తున్నాం.
సరే, ఓ అగో అగో
ఒక ఆడపిల్లని ఎట్లా మోసం చేస్తావు నువ్వు మీ అన్న ఇద్దరు కలిసి?
ఎందుకు కట్ చేస్తున్నావు? ఆ? మావాడు వాళ్ళని మోసం చేసిండు, నేను వాళ్ళని మోసం చేసిన.
నన్ను మోసం చేసిండు, నన్ను మోసం చేసిండు మీ అన్న.
మావాడు అసంటోడు కాదు.
మేము పోలీసు వాళ్ళని పట్టుకొని ఇంటికి వస్తాం, నేను ఎట్లా చేస్తా చూడు, నువ్వు పెట్టేసి ఫోన్ చేయకు.
ఎందుకు చేయొద్దు? హలో
ఎందుకు చేస్తావురా? ఇది ప్రాంక్ రా, ఫోన్ పెట్టేసేయి, బాయ్.
అగో సరే.
మా వాడు అస్సలా అస్సలా
నీ అమ్మ నువ్వు మంచిగా మాట్లాడు.
అంటే నీకన్నా మీ తమ్ముడే బెస్ట్.
నీ అంత ప్రియని పెట్టుకుని అయిపోతుండే, మస్తు కలిపేది.
ప్రియతో కలిపి ఎలా?
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Mister Sai Official. Bye guys.